Audio Jungle.
అట్లా కాదు, ఇల్లు కట్టుకోవచ్చు కదా నువ్వు.
కట్టుకుంటే
ఆ?
బాబాయ్ నువ్వు మెరకలే నువ్వు
కట్టుకుంటానయ్యా.
ఆ?
మెరకలేపాలి కదా బాబాయ్, ఇల్లు అంతా మెరకలేపాలి.
తొందరలో అదే పొర్లి కాలువ ఇటు వచ్చేసి.
కాదు కాదు కాదు, అసలు నువ్వు ఎంత నువ్వు మెరక పోసుకోవాలి కదా ఫస్ట్.
ఆహా, నువ్వు మెరక పోసుకోవాలి ఇదంతా.
నువ్వేం చేస్తావు?
ఏం లేదయ్యా, పెన్షన్ మీద బతుకుతాం.
అట్లా కాదు, నీ కొడుకులు ఎవరు? నువ్వు
హెల్ప్ తీసుకొని సర్దించుకోవాలి.
ఎవరికి లోకల్
మనం
అయ్యా, మీ పేరు చెప్పుకుంటానయ్యా.
ఎవరు చెప్తే అటాచ్ చేసి
ఈయనకి అప్పచెప్పాను.
నువ్వు కాదు హీరోలు.
అయ్యో అతనికి అప్పచెప్పాను.
రెండు చెట్లు వేసి
ఓకేనా?
ఓకే.
ఇంకా
నిజంగా లక్కే.
అవును,
మొన్న రాత్రి కానీ ఇంకొక మూడు
చూడండి చాలా బాగా లోతు, కానీ నిన్న వచ్చిన వర్షాలకి ఎంత పడుతుంది?
ఒకసారి నేర్పించాను నేను అప్పుడు అంతకుముందు. ఏం రాశాను వాటర్.
కొంచెం కొంచెం ఇమీడియట్గా చేయించండి. కాలంలో ఉంటే ఏంటంటే ఇప్పటికే మురుగులు వస్తున్నాయని గోల్ చేస్తారు. మనకి గోదావరి వాటర్ రాతే పైకి
కాలువలు సరిగ్గా
కాలువలు
నేను మీరే మీ అమ్మడొచ్చి
బాగా
నిన్నటిది కాదబ్బా, అసలు నేను వర్షాలకు సంబంధించి మేమేం మాట్లాడట్లేదు విడిగా.
సెపరేట్ టోటల్గా టోటల్గా ఈ కంప్లైంట్ ఎక్కువ ఉందంట.
చేసేవాళ్ళు.
సరిగ్గా తీయట్లేదు కాలువలో.
వర్షాలకి రత్నాల చెరువులో ఎస్టీ కాలనీ పలు ప్రాంతాలు నీరు భారీగా నిలవటం జరిగింది. మంగళగిరిలో అత్యధికంగా ఇప్పటి వరకు నమోదు కాని రికార్డులో ఇరవై శాతం వర్షం కురవటం వల్ల మంగళగిరి టౌన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా రత్నాల చెరువుని గుండానే బయటకు పోతుంది కాబట్టి ఆ వాటర్ అంతా ఇక్కడికి చేరి నిన్న ఇవాళ వాటర్ నిలబడటం జరిగింది. నిన్నటి నుంచి కానీ మున్సిపాలిటీ వారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి రత్నాల చెరువు ప్రాంత ప్రజలు కానివ్వండి, ఆ కాలువ దగ్గర అండర్ టన్నల్ దగ్గర అంతా కూడా జేసీబీతో క్లీన్ చేయటం వల్ల ఇవాళ పొద్దునకి మొత్తం వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఏదైతే మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎప్పుడూ ప్రజల పక్షపాతిగా ఉంటూ నిన్న ఇవాళ ఆ ప్రాంతంలో వంట చేసుకోవటం కుదరనటువంటి ప్రజలకు కూడా టిఫిన్లు భోజనాలు అందజేయటం కూడా జరిగింది. నారా లోకేష్ గారంటే ఒక కమిట్మెంట్గా పనిచేసే వ్యక్తి. ప్రజలకు నిన్నటి నుంచి కూడా మమ్మల్ని ఊపిరాడనీయకుండా ఎక్కడన్నా ఇబ్బంది జరుగుతూ ఉందా ముందర చూడండి, రేత్రి ఏదైనా ఇబ్బందా, కరెంటు పోతుందా, ఏదైనా మనం ఆల్రెడీ ఎంటీఎంసీ పరిధిలో కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి స్కూల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దేవుడి దయ వల్ల ఈ మున్సిపల్ కార్మికులు అందరూ కూడా కష్టపడటం వల్ల ఇవాళ వరద వరద నీరంతా కూడా బయటకు పోయి రత్నాల చెరువు అంతా కూడా ఇవాళ క్లియర్ అయిపోయి చాలా హ్యాపీగా ఉన్నారు. నారా లోకేష్ గారికి రత్నాల చెరువు ప్రాంత ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.